బీఆర్ఎస్ అనుబంధం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీబీజీకేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేతిరెడ్డి సురేందర్ రెడ్డి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచారు. కేంద్రం సింగరేణి సంస్థను అమ్మాలని చూస్తోందని, దాన్ని అడ్డుకుని కార్మికుల పక్షాన నిలుస్తామని చెప్పారు.
రమేష్ గారు, పార్లమెంట్ సత్య గారు మన ముఖ్యమైన కార్యకర్తలు. కావున ఈ కార్యక్రమం సంఘం వర్ధిల్లాలి, తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం. ఈనాటి తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమానికి
అటు సైడ్ రా.
బీఆర్ఎస్ పార్టీ నాయకుడు రఫీక్ ఖాన్ గారు కొబ్బరికాయ కొట్టవలసిన. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు ఉద్దేశిస్తూ మన నాయకుడు.
చేయనందున ఏఐటీసీ అధికారంలోకి రావడం, సింగరేణి కార్మికులకు మళ్ళా పాత రోజులు ఎలా అయితే కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆనాటి రోజులు తెస్తా అని చెప్పి ఇప్పుడు రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు తీసుకొచ్చాడో సింగరేణిని కూడా పాత రోజులు ఏఐటీసీ ఐఎన్టీయూసీ నాయకత్వంలో వచ్చినాయి. కాబట్టి తప్పనిసరిగా సింగరేణి కార్మికులందరూ కంకణబద్దులై ఈ సంస్థను కాపాడుకోవాలి. ఈరోజు ఈ సంస్థను మొత్తానికి అమ్మడానికి చూస్తున్నారు, ప్రైవేట్ పరం చేయడానికి చూస్తున్నారు. కాబట్టి దీన్ని కాపాడుకోవాలంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘమే ముఖ్య భూమిక పోషించాలని ఈరోజు ఏ సమస్య వచ్చినా కూడా మనం ముందుండి పోరాటం చేస్తున్నాం. కాబట్టి దీనికి మద్దతు ఇవ్వాల్సిందిగా యువకులందరినీ కోరుతూ మరొకసారి తెలంగాణ.